Hello friends, welcome back to our channel. 22 ఏళ్లకే తనకంటూ అయోధ్య రామ మందిరంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న ఒక యువకుడి కథను నేడు తెలుసుకుందాం. ఇతని కథ నేటి యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమని చెప్పొచ్చు. మరి అసలు ఆ కథ ఏంటి, అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కనుక వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలానే వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అయోధ్యలోని రామ మందిరం ప్రధాన పూజారులలో ఒకరిగా ఎంపిక చేయబడిన మోహిత్ పాండే అనే యువకుడి గురించి నేడు చెప్పుకోబోతున్నాం. రామ మందిరం ఇప్పుడు పూర్తిగా సిద్ధంగా ఉంది మరియు పూజల కోసం పూజారులను ఎంపిక చేసే ప్రక్రియ నడుస్తోంది. అయోధ్యలోని సీతాపూర్కు చెందిన మోహిత్ అనే 22 ఏళ్ల యువకుడు ఆలయంలో పూజారులుగా మారాలనుకునే 3000 మంది పూజారులతో కలిసి కఠినమైన పరీక్షల్లో పాల్గొన్నాడు. ఎంపిక ప్రక్రియలో కఠినమైన ఇంటర్వ్యూ ఉంటుంది. ఇక్కడ అభ్యర్థులకు రామాయణం, మహాభారతం, వేదాలు మరియు శ్రీరాముని ఆరాధనకు సంబంధించిన వివిధ ఆచారాల గురించి వారి జ్ఞానం గురించి అడిగారు. వేల మంది పూజారులలో 200 మందిని ఇంటర్వ్యూకు ఎంపిక చేశారు మరియు రామ్ మందిర్ ట్రస్ట్ ఎంపిక చేసిన 21 మంది ప్రధాన పూజారులలో మోహిత్ ఒకరిగా నిలిచారు. అతను వేద విద్యలో నేపథ్యం కలిగి ఉన్న మరియు వేదాలు మరియు పురాణాల పట్ల అమితమైన ఆసక్తిని కలిగి ఉన్నాడు. మోహిత్తో సహా ఎంపిక చేసిన పూజారులు ఇప్పుడు రామ మందిరంలో పూజ ఆచారాలను ఎలా నిర్వహించాలనే దానిపై శిక్షణ పొందుతున్నారు. శిక్షణ పూర్తయిన తర్వాత ఈ పూజారులు 83 ఏళ్ల పూజారి సత్యతో కలిసి ఆలయంలో రోజువారీ పూజలు నిర్వహిస్తారు. ఈ కథ మోహిత్కు నేర్చుకోవడం పట్ల ఉన్న అంకిత భావాన్ని మరియు వైదిక సంప్రదాయాలపై అతని ఆసక్తిని తెలియజేస్తోంది. ఇది రామ మందిరం యొక్క ప్రాముఖ్యతను మరియు ఆలయంలో పూజలు నిర్వహించే పూజారుల ఎంపిక ప్రక్రియను కూడా హైలైట్ చేస్తోంది. ఎంతైనా రామ మందిర పూజారి అవ్వాలంటే రాసి పెట్టి ఉండాలి. అలాంటిది 22 ఏళ్ళకే ఈ యువకుడు ఆ ప్రత్యేక హోదాను సంపాదించుకున్నాడు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ యువకుడిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.